నాకైతే మతిపోయింది, పిచ్చి లేచిపోయింది అసలు. నిజంగా ఈ పర్ఫార్మెన్స్, ఈ యాక్టింగ్ నేను మాస్ క్యారెక్టర్లో ఈ క్యారెక్టర్లో నేనైతే ఎక్స్పెక్ట్ చేయాలా, ఆ రేంజ్ ఉంది అసలు. వన్ నాట్ టూ అన్నీ మర్చిపోయి ఈ సినిమానే ఈ సినిమానే అన్న రేంజ్లో ఉంది సినిమా.
న్యాచురల్ న్యాచురల్ స్టార్ కాస్త వైలెంట్ స్టార్ అయ్యాడు.
ఓవర్గా అయిపోయాడు మామూలు లేదు. అదే అంటున్నా, నేనైతే ఈ రేంజ్ ఎక్స్పెక్ట్ చేయాలా. చాలా చాలా బాగుంది అసలు. ఒక్కొక్క సీన్ అయితే మాత్రం అసలు ఏం జరుగుతుంది, ఏంది అసలు క్లైమాక్స్ ఎలా ఉండబోతుంది కూడా ఎక్స్పెక్ట్ చేయలేని రేంజ్లో సినిమా ఉంది. క్లైమాక్స్ సీన్స్ అయితే మాత్రం మామూలుగా లేదన్న. చా
సో హీరోనే ఒక సైకోలాగా కనిపించాడు కదా, ఇన్వెస్టిగేషన్ ఎలా చేశాడు?
అదే అదే నేను చెప్తున్నా కదా, ఏ ఇన్వెస్టిగేషన్లోనే పిచ్చి లేపాడు అసలు. మామూలుగా ఏం జరుగుతుంది, ఎవరు ఏంది ఏమీ తెలియకుండా అసలు సినిమా చూస్తున్నంతసేపు కూడా అసలు చాలా క్యూరియాసిటీగా చూసాము. ఒక రేంజ్ అంటే ఒక మాస్ క్యారెక్టర్లోనే ఒక వైలెన్స్ చాలా అంటే ఒక కొత్త కొత్త షేడ్ చూపించారు. నాకైతే ఏమనిపించింది అంటే ఒక కొత్త షేడ్ కనిపించింది అనిపించింది.
Nani గారిని జనరల్గా ఎన్ని హిట్లు కొట్టినా కూడా, ఎన్ని పాన్ ఇండియా హిట్లు కొట్టినా కూడా టైర్ టూ హీరోనే అంటారు. ఇప్పుడు టైర్ వన్ హీరో అయ్యాడా లేదా?
ఖచ్చితంగా నాకు ఖచ్చితంగా ఈ సినిమా నుంచి అయితే మాత్రం ఖచ్చితంగా మనం అయితే వేరే అని అనుకోవచ్చు. డెఫినెట్గా సినిమా మాత్రం blockbuster, super super hit. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడండి. హిట్ కొట్టాడు అంతే సినిమా.
Two three సినిమా మాత్రం ఎట్లుంది తెలుసానా, తప్పు చేసాడు మాత్రం నాన్న ఎవ్వరు ఎవ్వరు నూకోడు, అందరిని వేసి పడేస్తాడు. ఇది ఇది కావాల న్యాయం అనేది. ఇప్పుడున్న జనరేషన్లో న్యాయం అనేది ఎవరు చూస్తలేడు. తప్పున్న దగ్గర నాన్న దగ్గర చేస్తేనే న్యాయం నడుస్తుంది జమానాల. అయ్యో పాపం అన్న నడవది. నరకం మాత్రం ఏం నరుకుతాడు అనుకోకల్ని అసలు ఎవరిని చూడాలన్నా తప్పు చేసిన మాత్రం ఎవరిని చూడాలి, ఇంట్లోనే చూడాలి, అన్నదమ్ములు చూడాలి, ఎవరిని చూడాలి, ఇచ్చి పడేస్తాడు మొత్తము. ఇది ఒక సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్పవచ్చు. ఏం చేసినా మళ్ళీ ఒక దసరా తర్వాత అంటే మళ్ళీ పెద్ద బ్లాక్ బస్టర్. మళ్ళీ అసలు అసలు ఊహించుకోము నాన్న అసలు మళ్ళీ ఒక ప్రభాస్ అనిపించిన నరుకుతుంటే.
అదే Nani అంటే లవర్ బాయ్ కదా, ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారా ఈ సినిమాకి?
అరే ఎందుకు రాడానా, ఇలా దసరాలో చేయలేడా, దసరాలో చేయలేడా, యాక్షన్ చేయలేడా, మాస్ చేయలేడా అన్న దసరాలో? దానికంటే డబ్బులు ఉంటుంది ఈ సినిమాలో, అంత బాగా చేసిండు. మళ్ళీ ఒక సినిమా మనకు ఒక బాహుబలిలో మన ప్రభాస్ ఎట్లా చేసిన యాక్టింగ్ అట్లా చేసి ఇంపి పడేసిన అన్న నరకం మాత్రం మళ్ళీ ఇట్లా వేసేస్తాడు మొత్తం ఒక్కొక్కరు, అంత బాగుంది.
Hit one hit two కన్నా బాగుందా?
ఇటు టూ కంటే టూ బ్లాక్ బస్టర్ మూవీ అన్న, ఇచ్చి పడేసిండు నాన్న. All the best.
బ్రెయిన్లో పనిచేయట్లే, ఇంకా విజువల్స్ అలా ఉన్నాయన్నమాట. రక్తపాతం నిజంగా Nani నిజంగా ఈ సినిమాకి ఆస్కార్ అవార్డు వస్తుంది, నేషనల్ అవార్డు పక్కా డైరెక్టర్కి. ఆ డైరెక్టర్ పేరు ఏదో ఉంది, శైలిష్ కొని శైలిష్ కొలినేని. అప్పుడు వెంకటేష్ సినిమాలో బుల్లెట్ ఇక్కడ కాల్సి చూడండి, ఆయన మేకింగ్ ఏం చేస్తాడన్న. నిజంగా నానైన కెరీర్లో the best movie. మళ్ళీ నెక్స్ట్ ప్యారడైస్ అంట, అసలు అది ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇది మాత్రం నిజంగా చిన్నపిల్లలు రాకండి, ఉచ్చ గారిపోతుంది థియేటర్లో. మామూలు ఫ్యామిలీలు రాకపోవడమే మంచిది.
ఫ్యామిలీలు రావచ్చా?
వెబ్ సిరీస్ ఓటీపీ దానిలో వస్తాయి కదా, నెట్ఫ్లిక్స్, హాట్స్టార్లో, అమెజాన్లో, అక్కడ చూసుకుంటే మంచిదన్న. దండం పెట్టాలి నిజంగా. భయ నిజంగా హార్ట్ పేషెంట్లు ఎవరన్నా ఉంటే మాత్రం సినిమాకి వెళ్ళకండి,
ఎందుకనా? ఎందుకు ఏమైంది లోపల?
ఉచ్చ గారిపోతుంది లోపల. Nani అన్న విగ్ ఉగ్రతాండవం ఆడేశాడు నిజంగా.
అంటే ప్రభాస్ అన్న సలార్లో చూసినాం కదా క్లైమాక్స్ అలా ఉందా ప్రభాస్?
అవన్నీ వేస్ట్, కాటేరమ్మ కొడుకులు ఇవి కాదు, నరుకుడు అంటే ఇది.
ఆ.
ప్రభాస్ అన్న మన చాలామంది నరికారు కానీ Nani అన్న నరుకుడు చూస్తే థియేటర్లో శవాలు లేస్తున్నాయి.